నమస్తే అండి, welcome to the KR news. నేను మీ సురేంద్ర అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్రస్తుతం అయితే ప్రకాశం డిస్టిక్లోని కాస్ట్లీయెస్ట్ నియోజకవర్గం దర్శి నియోజకవర్గం అభ్యర్థిని అయితే ప్రకటించారండి. ప్రకటించడంతో అటు జన సైనికులు కావచ్చు, tdp వాళ్ళు కావచ్చు, అందరూ జన సైనికులు కూడా మద్దతు ఇచ్చారు, సపోర్ట్ చేశారు, అంతా బాగానే ఉంది. నిన్న అనగా ఏప్రిల్ 4 నియోజకవర్గానికి లక్ష్మి గారు అడుగుపెట్టారు, గొట్టిపాటి లక్ష్మి గారు. సభ కూడా మంచి సక్సెస్ అయితే అయింది. జన సైనికులు కూడా సపోర్ట్ చేశారు. అంటే ఒక 1 అవర్ క్రితం నేను ఒక వీడియో చూశాను. మన దర్శి janasenaparty ఇన్ఛార్జ్ బొట్టుకు రమేష్ బాబు గారు అయితే జన సైనికులకి సరైన ప్రాధాన్యత అయితే ఈ యొక్క మీటింగ్లో అయితే ఇవ్వలేదు అని ఆయన గోడైతే వెళ్ళచెప్పడం అయితే చెప్పుకున్నారు. ఒక దర్శే కదండి, చాలా చోట్ల ఇలానే జరుగుతుంది. tdp వాళ్ళకి జనసేన దగ్గర ఉన్నప్పుడు tdp వాళ్ళకి కొంచెం ఇదే జరుగుతూ ఉంటుంది, tdp దగ్గర ఉన్నప్పుడు జనసేనకి ఇలా జరుగుతూ ఉంటుంది. పొత్తు ధర్మం విత్ bjp కూడా పొత్తు ధర్మం అంటే ఏంటి? tdp పార్టీకి సీట్ ఇచ్చినప్పుడు అక్కడ జన సైనికులు కావచ్చు, janasenaparty నాయకులకు కావచ్చు, 100% మీరైతే సపోర్ట్ అయితే ఉండాలి. లేని పక్షంలో అయితే అక్కడ పొత్తులో ఉన్న క్యాండిడేట్ అయితే జీరో, గెలిచే ఛాన్స్ అయితే ఉండదు, 100% ఉండదు. అది tdp కావచ్చు, janasenaparty కావచ్చు, bjp కావచ్చు. పొత్తు ధర్మం పాటించని పక్షంలో మీరు ఎవరు గెలవరు. 2019 ఏమైంది? సింగిల్గా వచ్చినప్పుడు ఏం ఓట్లు పడ్డాయి? కొంచెం ఆలోచించి ఎవరైనా కలిసి కట్టుగా పోటీ పొత్తులో ధర్మంగా మీరు పోతే ఎంతో మెజార్టీ వస్తుంది. ఎన్నో 110 120 స్థానాలతోటి ముందుకు వెళ్తాం. ఇలాగే ఒక 40-50 స్థానాలు అయితే మటుకి ఈసారి కూడా బ్యాక్ టు సైకో వస్తే ఏముంటుంది? అప్పుడు ఇలానే మీరు కొట్టుకుంటూ పోతుంటే సరిపోద్ది. మైండ్ పెట్టి ఆలోచించండి, పొత్తు ధర్మం అంటే ఏంటి? యాక్చువల్గా ఈ నాయకుల కన్నా వీళ్ళు ఆ పెద్ద నాయకులకి చెప్పాలి ఇవన్నీ. ఈ వీడియో అంత దూరం వెళ్తే కొంచెం చెప్పండి వీళ్ళకి, ఈ పొత్తు ధర్మంలో ఎలా ఉండాలిరా బాబు, tdp తోటి జనసేన వాళ్ళు ఎలా ఉండాలి, జనసేన వాళ్ళతో tdp వాళ్ళు ఎలా ఉండాలి, bjp నుంచి tdp తోటి ఎలా ఉండాలి, జన సైనికులతో bjp ఎలా ఉండాలని ఇది ఒకసారి చెప్పండి. వీళ్ళు సరిగ్గా అసలు ఏం చేయలేకపోతున్నారు ఎక్కడైనా. ఇది ఒక janasenaparty ఒక tdp పార్టీ అయితే కాదు, లేకపోతే ఇంకంతే స్వాహ. ఈసారి కూడా జగన్ వచ్చారంటే మటుకు ఏం జరిగిందో అది జరిగింది. అది ఒకసారి ఆలోచించి చూసుకోండి, లేకపోతే జై హింద్ అదనమాట.